Welcome students, T S Inter Results twenty twenty five release date సంబంధించి ఇంటర్మీడియట్ బోర్డ్ అఫీషియల్గా సర్క్యులర్ రిలీజ్ చేయడం జరిగింది. పేపర్ కరెక్షన్ ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నారు, ఎప్పుడు ఎండ్ అవుతుంది, రిజల్ట్స్ ఏ డేట్ రోజు రిక్లే డిక్లేర్ చేయొచ్చు అనేది మనకు కంప్లీట్గా సర్క్యులర్లో డేట్స్ కూడా ఇచ్చారు. ఆ డేట్స్ అన్ని ఇప్పుడు మీకు క్లారిటీగా చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి. కంప్లీట్ అప్డేట్స్ గైడెన్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే ప్రెస్ చేయండి. ముందుగా అందరికీ ఆల్ the best, అందరికీ మంచి మార్క్స్ అయితే రావాలి ఇంటర్ ఎగ్జామ్స్లో. Paper correction Sanskrit first year second year students సంబంధించి మార్చ్ సెవెంత్తోని స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ స్పెల్ ఆఫ్ కరెక్షన్లో English, Telugu, Hindi, maths one A one B, two A two B, civics paper సంబంధించిన కరెక్షన్ స్టార్ట్ అవుతుంది మార్చ్ సెవెంటీన్త్ రోజు నుంచి. నెక్స్ట్ సెకండ్ స్పెల్లో ఫిజిక్స్, ఎకనామిక్స్, థర్డ్ స్పెల్లో కెమిస్ట్రీ, హిస్టరీ పేపర్స్ అయితే ట్వంటీ సెకండ్ ట్వంటీ ఫోర్త్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఫైనల్గా ఫోర్త్ స్పెల్, ఇదే లాస్ట్ స్పెల్ కరెక్షన్ సంబంధించి స్టార్ట్ చేసే dates. Botany, zoology, commerce, vocational కోర్సుకి సంబంధించిన పేపర్ కరెక్షన్ స్టార్ట్ అవుతుంది. ఈ పేపర్ కరెక్షన్ కంప్లీట్ అయిన వెంటనే ప్రతి పేపర్ కరెక్షన్లు కంప్లీట్ అయిన స్టూడెంట్ సంబంధించిన మార్క్స్ అనేవి ఎంటర్ చేసి స్క్రూటనింగ్ చేసి రిజల్ట్స్ అయితే డిక్లేర్ చేయడానికి ప్రాసెస్ చేస్తారు. ఇక్కడ ఫైనల్గా ఫోర్త్ వన్ నుంచి చూడండి, స్క్రూటినైజర్ అంటే ఇప్పుడు పేపర్ కరెక్షన్ చేసిన టైంలో మార్క్స్ ఎన్ని వచ్చాయో స్టూడెంట్ వైజ్గా ఇండివిజువల్ మార్క్స్ కౌంట్ చేయడం జరుగుతుంది. వాళ్ళు ఈ డేటు ట్వంటీ సెవెంత్ మార్చ్తో ఎండ్ అవుతుంది. ట్వంటీ సెవెంత్ ఈవినింగ్ వరకు ఈ కంప్లీట్ ప్రాసెస్ అయిపోతుంది స్క్రూటినైజ్ చేయడం. దాని తర్వాత మార్క్స్ ఎంటర్ చేసి results two times trial run చేసి సీఎం గారికి అవైలబిలిటీ డేట్ ఎప్పుడు ఉందనేది కనుక్కున్న తర్వాత మనకు రిజల్ట్స్ అయితే అనౌన్స్ చేస్తారు. స్క్రూటినైజ్ చేసిన తర్వాత వన్ వీక్ లోపల, one week to ten days అంటే మనకు ఏప్రిల్ ఫస్ట్ వీక్ లేదా సెకండ్ వీక్లో కన్ఫామ్గా రిజల్ట్స్ అయితే రాబోతున్నాయి. ప్రతి ఎగ్జామినేషన్ సంబంధించి కరెక్షన్ కంప్లీట్ అయిన తర్వాత పేపర్ కరెక్షన్ ఎలా చేశారు, మార్క్స్ ఎలా వేశారు అనేది కంప్లీట్ అప్డేట్స్ మీకు ప్రతి ఒక్క సబ్జెక్ట్ సంబంధించి ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తాను. Telegram, WhatsApp channel link డిస్క్రిప్షన్లో ఇచ్చాను, జాయిన్ అవ్వండి. అన్ని పీడిఎఫ్స్ మీకు వస్తాయి సబ్జెక్ట్ వైజ్గా. Thank you.